భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారి కళ్యాణోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతున్న శుభవేళ ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా కొనసాగడం కోసం విశ్వక్సేనుల వారిని ప్రార్థన చేశాం. విశ్వక్సేనుల వారు మనకు ఆజ్ఞ ఇచ్చారు. కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది, అందరూ భక్తులంతా వచ్చి కూర్చున్నారు, స్వామిని సేవిస్తూ తరించండి. ఆ విధంగా మనం తీసుకొచ్చిన పూజా ద్రవ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, ఎవరు తీసుకొచ్చారో తెలియదు. అవి భగవంతునికి సమర్పించాలంటే శుద్ధి కావాలి. ఆ శుద్ధి పుణ్యాహవాచనాన్ని ఇప్పుడు జరిపించారు. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అంటూ అనేక నదీ జలాలను ఒక కలశములో ఉంచి ఆ కలశములో వేదమంత్రాల చేత అభిమంత్రించి అభిమంత్రించిన జలంతో పూజా ద్రవ్యాలను సంప్రోక్షణ చేశారు. అవి భగవంతునికి ఇప్పుడు శుద్ధిగా మనకు సమర్పించుకోవచ్చు. ఆ విధంగానే మన మనస్సు ఇక్కడ ఉండలేదు, ఎక్కడెక్కడో వెళ్తూ ఉంటుంది. ఆ మనస్సు ఉన్న కాసేపైనా భగవంతుని యొక్క పాదాలపైన ఉండడం కోసం మనను కూడా శుద్ధి చేస్తుంది పవిత్ర జలం. ఆ జలాన్ని మనం వచ్చినప్పుడు నమస్కరిస్తూ తల వంచి నమస్కరిస్తూ ప్రోక్షణ చేయించుకోండి, మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. భగవంతుని యొక్క కళ్యాణం అంటే ఆనాడు బ్రహ్మదేవుడు జరిపించాడు. బ్రహ్మ కడిగిన పాదం అది. బ్రహ్మదేవుడు జరిపించిన బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవం కనుక ఆ ఉత్సవంలో మనం స్వామిని అమ్మని సేవిస్తూ తరించుదాం.
దాదారుణాం భువనస్య యత్పతిర్దేవకుంద విధానపర్వాదిజాహం సర్వ్యజానో మహిషः సర్వజగుం తస్మిన్ యమే పరుహో తత్పురుషో
మా పరాదాః
పదే భవంతి
సమారుద్రాదిత్యాపరిదృషన్మోక్రండే
సర్వాంజమింద్రమృతో అవామయేయో గోదిద్యః.